Hello everyone, welcome to my channel Jobs Track Technical. మనకి Intelligence Bureau, Minister of Home Affairs, Government of India రీసెంట్గా రిక్రూట్ చేసి రిక్రూట్మెంట్ నోటీస్ రిలీజ్ చేసింది కదా లాస్ట్ ఇయర్ 2023లో for the post of security assistant MT multi tasking staff general exam tier 1 అయితే జరిగింది. దాని యొక్క రిజల్ట్ నిన్న రిలీజ్ అవ్వడం జరిగింది. On the basis of written exam held on December 20 రోజు ఏదైతే ఎగ్జామ్ అయిందో for the post security assistant multi tasking staff, దానికి సంబంధించిన రోల్ నెంబర్స్ని అయితే షార్ట్ లిస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు టైర్ 2 ఎగ్జామ్కి షార్ట్ లిస్ట్ అయ్యారు, షార్ట్ ఎలిజిబుల్ అయ్యారు. ఇక్కడ ఇంకో పాయింట్ మెన్షన్ చేయడం ఏంటంటే, క్యాండిడేట్స్ త్రూ SMS కానీ ఈమెయిల్ కానీ ఇంటిమేట్ చేయబడతారు to download call letters for tier 2 అని చెప్పి. అండ్ థర్డ్ పాయింట్ వచ్చేసరికి ఇది మెరిట్ ప్రకారం కాదు, ఇది జస్ట్ ascending ఆర్డర్ ప్రకారం రోల్ నెంబర్స్ అయితే అరేంజ్ చేయబడ్డాయి. ఇది ఆర్డర్ ఆఫ్ మెరిట్ అయితే కాదు, జస్ట్ ascending ఆర్డర్ ప్రకారం అయితే ఉండడం జరిగింది. ఇక్కడ మనకు అగర్తల, అహ్మదాబాద్ జోన్ వైజ్గా కూడా మనకి ఇచ్చారు. టోటల్గా 29 పేజెస్ అయితే పీడిఎఫ్ ఉంది. సో క్యాండిడేట్స్ ఎవరైనా ఈ ఎగ్జామ్ ఇచ్చి ఉంటే ఇంటెలిజెన్స్ బ్యూరోది MTS కానీ సెక్యూరిటీ అసిస్టెంట్ పోస్ట్ది కానీ మీ రోల్ నెంబర్ ఉందా లేదా అని చెక్ చేసుకోండి. ఇలా అఫీషియల్ వెబ్సైట్లో అయితే లింక్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. టైర్ 2కి అయితే క్వాలిఫై అయిన వాళ్ళకి కంగ్రాచులేషన్స్. ఛానల్ అప్డేట్స్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.